జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ పై B R S working president K T R fire అయ్యారు. గాలికి కొట్టుకుపోయేది గడ్డిపోచలు మాత్రమేనంటూ చురకలంటించారు. జగిత్యాలలో కేటీఆర్ పర్యటించారు. బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో పాల్గొని శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. నియోజకవర్గ ప్రజల ఉత్సాహాన్ని చూస్తే జగిత్యాలకు పట్టిన శని పోయినట్టుగా అనిపిస్తుందని అన్నారు. కష్టాలు వచ్చినప్పుడే మనుషుల విలువ తెలుస్తుందని, గాలికి గడ్డపారలు గట్టి నాయకులు కొట్టుకుపోరన్నారు. కవితకతో పాటు వేలాది మంది కష్టపడితే సంజయ్ ఎమ్మెల్యే అయిండని, బీఆర్ఎస్తో గెలిచిన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి విసిరిన ఎంగిలి మెతుకులకు ఆశపడి దొంగల్లో కలిసిందన్నారు. జగిత్యాల జిల్లాను రద్దు చేస్తా, మెడికల్ నర్సింగ్ కాలేజీలను రద్దు చేస్తానని రేవంత్ రెడ్డి అన్నందుకు కాంగ్రెస్లోకి వెళ్లాడా అంటూ ప్రశ్నించారు. అభివృద్ధి కోసం పోయినానని చెప్తున్న సంజయ్ ఏం అభివృద్ధి ఆశించి పోయాడో చెప్పాలన్నారు. సంజయ్ కాంగ్రెస్లోకి వెళ్ళింది జగిత్యాల అభివృద్ధి కోసం కాదని, తన వియ్యంకుడి బిల్లుల కోసం, తన క్రషర్ ఆగొద్దని, తన సొంత అభివృద్ధి కోసమే కాంగ్రెస్లోకి వెళ్లాడన్నారు.
అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా నాకు ఒకటే అనిపించింది, కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టాలు వచ్చినప్పుడే మనుషుల విలువ తెలుస్తుంది. ఇవాళ ఇక్కడున్న నాయకత్వానికి హృదయపూర్వకంగా జగిత్యాల, ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గం నుండి విచ్చేసిన ప్రతి తమ్ముడికి, ప్రతి అన్నకి, ప్రతి చెల్లెకు, ప్రతి అక్కకు నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గాలికి గాలికి గడ్డపారలు కొట్టుకపోవు, గట్టి నాయకులు కొట్టుకపోరు. గాలికి కొట్టుకపోయేటి గడ్డి పోచలు మాత్రమే. అట్లనే మీ ఎమ్మెల్యే ఒక గడ్డి పోచ లాంటి ఎమ్మెల్యే పోయిండు తప్ప గడ్డపారలు లాంటి నాయకులు, గట్టిగా ఉన్న నాయకులు మీరెవరు పోలే. ఇవాళ ఒక మాట మీరు యాద్ చేసుకోండి, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే మొన్న మీరు చేస్తే ఎమ్మెల్యే అయింది. ఆయన ఎమ్మెల్యే మీరు చేస్తే అయింది తప్ప మిమ్మల్ని ఆయన తయారు చేయలే. మీరు కష్టపడి వందల వేల మంది కవితక్కతో సహా ఎంతో మంది కష్టపడితే ఒక్కడు ఎమ్మెల్యే అయిండు. ఇవాళ ఎమ్మెల్యే దొంగలలో కలిసిపోయిండు, పోయిండు. రేవంత్ రెడ్డి ఇసిరే ఎంగిలి మెతుకుల కోసం ఆశపడి పోయిండు. కుండ వలిగితే వలిగింది, కుండ వలిగితే వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసింది అన్నారు. అట్లా మీ ఎమ్మెల్యే బుద్ధి ఇవాళ తెలిసి వచ్చింది. ఒక్క మాట ఆలోచించండి, అభివృద్ధి కోసం పోయినా అంటున్నాడు. ఏం అభివృద్ధి, ఏం చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి? కేసీఆర్ జగిత్యాల జిల్లా చేస్తే నేను జగిత్యాల జిల్లా రద్దు చేస్తాను అందుకు పోయినవా? లేదా కేసీఆర్ మెడికల్ కాలేజ్ పెడితే, నర్సింగ్ కాలేజ్ పెడితే దాన్ని రద్దు చేస్తానంటే పోయినవా?